హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరైతే ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు శుక్రవారం కదండి. మా వాకిటి ముందర ఇలా అయితే నేను ముగ్గులు వేసుకున్నాను చూడండి. పొద్దున్నే 5 గంటలకు నిద్రలేసానండి. ఎక్కువ చీకట్లో అయితే లేయలేను, ఆరోగ్యం సరిలేదండి. అందుకనేసి 5 గంటలకు లేసి అలా కడిగి ముగ్గులు వేసుకొని ఇక్కడ పసుపు కుంకాలతో స్టవ్కి, మన ఇంట్లో చిన్న రోలు ఉంటుంది కదా, రోలుకి పసుపు కుంకుమ అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇంకొచ్చేసి స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇక్కడ ఉండేది వెంకటేశ్వర స్వామి అండి. మేమైతే తిరుమలకి పోయిన్నాము, అక్కడ తెచ్చుకున్నామండి వెంకటేశ్వర స్వామిని. ఇక్కడ నేనైతే సింపుల్గా మా పూజ అయితే ఎలా చేసుకున్నాను ఏంటి చూపిస్తాను, చూద్దాం. చూడండి, వెంకటేశ్వర స్వామి ఫస్ట్, వినాయక స్వామి. ఇక్కడైతే నా పూజ అయితే మా ఇంట్లో ఉండే పువ్వులతోనే ఇలా పూజ అయితే చేసుకున్నానండి. మా ఇంట్లో దండిగా ఉన్నాయి పువ్వులు అయితే. అవన్నీ ఇంటి పని చేసుకుంటా కొట్టేయడం వల్ల కొద్దిగా అయిపోయినాయండి. నాకైతే పూజకి పూలు చాలా తక్కువనే అయిపోయినాయి, చాలా తక్కువ అయిపోయినాయండి. ఎక్కువ పువ్వులతో నేను బూడ్చుకొని ఆ చెట్లు కాసిన పువ్వులతో, చాలా పువ్వులతో అయితే నేను మనస్ఫూర్తిగా పూజ చేసుకునేదాన్ని అండి. ఇప్పుడైతే పూలు నాకైతే చాలా తక్కువైపోయినాయి పూజకి. మనస్ఫూర్తిగా నాకు పూలు లేకపోతే ఉండదండి. ఇక్కడ చూడండి, సింపుల్గా గనేరు పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. అక్కడుండేది మా రెడ్డవ్వండి, మా ఇంటి ఇళ్ళ వెలుపు. ఇక్కడుండేది మా అమ్మ నాన్న, అంటే శివపార్వతులు. ఇక్కడ ఎండి ఖర్జూరం కలకండ ప్రసాదంగా పెట్టానండి. అక్కడ ఈబూది కనిపిస్తుంది కదా, శ్రీశైలం పోయిండి ఆ ఈబూది అయితే తెచ్చుకున్నాను అండి. నాకు ఈబూది ధరించడం అంటే చాలా ఇష్టం. ఓకే అండి, బాయ్.